మన పాఠశాల committee chairmans, EOs plus head masters వాళ్ళ అకౌంట్స్లోకి డబ్బులు గవర్నమెంట్ జమ చేస్తుంది. వాటి ద్వారా కూడా పనులు ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది. మన మండలానికి సంబంధించి పంచాయతీరాజ్ ఇంజనీర్ గారు ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఈ పనులు ఎంఈఓ గారు ప్లస్ పిఆర్ఏఈ గారు, ఈఓస్, ఎంఈఓస్తో కోఆర్డినేషన్ తీసుకొని చేస్తున్నారు. ఎంపీఓ గారు మాట్లాడినట్టు ఏదన్నా.
సార్, అమ్మ ఆదర్శ పాఠశాల మీరు తనిఖీ చేశారు కదా సార్, అది ఎప్పటిలో పూర్తి చేయాలి ఏంటి సార్?
అమ్మ ఆదర్శ పాఠశాలలు ఈరోజు వెరిఫై చేసాం కొన్ని గ్రామ పంచాయతీలు. జిల్లా కలెక్టర్ గారు వారం రోజుల్లో పోలింగ్ స్టేషన్స్ ఉన్న అన్ని చోట్ల కూడా పూర్తి చేయమని చెప్పారు. అలాగే మిగిలిన అన్ని కూడా స్కూల్ పాఠశాలలు ప్రారంభించే లోపు మిగిలిన అన్ని చోట్ల కూడా పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. పోలింగ్ స్టేషన్స్ ఉన్న దగ్గర డ్రింకింగ్ వాటర్ అయితే ఏంటి, అలాగే మన ఎలక్ట్రిక్ ఫెసిలిటీ, ఫ్యాన్లు, ట్యూబ్ లైట్స్ అరేంజ్మెంట్స్, మంచినీళ్ళ సౌకర్యం కల్పించడం, టాయిలెట్స్కి రన్నింగ్ వాటర్ కల్పించడం, ఇవన్నీ కూడా చేస్తున్నాము. వాటన్నిటి మీద ఆల్రెడీ మన పాఠశాల committee chairmans, EOs plus head masters వాళ్ళ అకౌంట్స్లోకి డబ్బులు గవర్నమెంట్ జమ చేస్తుంది. వాటి ద్వారా కూడా పనులు ఎగ్జిక్యూట్ చేయడం జరుగుతుంది. మన మండలానికి సంబంధించి పంచాయతీరాజ్ ఇంజనీర్ గారు ఎగ్జిక్యూటివ్ ఏజెన్సీగా ఉన్నారు కాబట్టి వాళ్ళు చేస్తున్నారు. ఈ పనులు ఎంఈఓ గారు ప్లస్ పిఆర్ఏఈ గారు, ఈఓస్, ఎంఈఓస్తో కోఆర్డినేషన్ తీసుకొని చేస్తున్నారు. ఎంపీఓ గారు, నేను, పంచాయతీ సెక్రటరీ కూడా ఈ పనులని కోఆర్డినేట్ చేయడం జరుగుతుంది. Thank you.